హలో అండి, welcome back to our channel Jaanu's kitchen world. ఈరోజు నేను మనం రోజువారీ చేసుకునే చిక్కుడుకాయ ఫ్రైని కొంచెం డిఫరెంట్గా మరింత రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఇలా ఫ్రై చేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పు, పప్పుచారు లాంటి వాటిల్లో సైడ్ డిష్గా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ కారపొడి వేసుకోవడం వల్లే ఫ్రై కర్రీకి అంత రుచి వస్తుంది. మరి ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు యాడ్ చేసుకొని 2 ఎండుమిరపకాయలను కూడా తుంపుకొని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అర స్పూన్ వరకు జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి 80% వరకు ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఈ చిక్కుడుకాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ప్యాన్కి మూత పెట్టకుండా ఒక 5-6 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కదండి, అందుకని మూత పెట్టి మగ్గించుకోవాల్సిన అవసరం లేదు. చిక్కుడుకాయ ముక్కలు ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు మనం కారాన్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచుల వరకు ఎండు కొబ్బరి ముక్కలు, 2 స్పూన్ల వరకు పుట్నాల పప్పు, కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. మనం ఈ ఫ్రై కర్రీలో ఎండు కారం అనేది యూజ్ చేయమండి. కారానికి తగినట్లుగా మిరపకాయలనే యూజ్ చేసుకుంటాం. రుచికి తగినట్లుగా ఉప్పు, పావు స్పూన్ వరకు పసుపు, అలానే ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్కి మూత పెట్టి మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని ఈ కారాన్ని మనం ఫ్రై కర్రీలో యాడ్ చేసుకోవడం వల్ల ఈ కర్రీకి రుచి అనేది మరింత పెరుగుతుంది. ఈలోపు మనకి చిక్కుడుకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ కారాన్ని మనం చిక్కుడుకాయ ముక్కల్లోకి యాడ్ చేసుకుందాం. స్టవ్ ఫ్లేమ్ని లోలో ఉంచుకొని ఈ కారాన్ని చిక్కుడుకాయ ముక్కలకి పట్టేలాగా ఒక 2-3 నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ కర్రీలో ఇలా కారం చేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇలా 2-3 నిమిషాల పాటు ఫ్లేమ్ని లోలో ఉంచుకొని గెరటితో కలుపుకుంటూ ముక్కల్ని ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఒకసారి ఈ పద్ధతిలో మీరు కూడా చిక్కుడుకాయ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.